నాకేమిటి తీసుకో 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 పోనీ తినేసి. హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ప్రసాద్ గురించి చూశారు కదా, అతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నా అది అన్న దగ్గర తీసుకో.
లోపల ఉన్నాయి, తీసుకో ఒకటి.
ఎవరు వస్తలేరు చూడడానికి. మంచి స్టోరీ చెప్పాడు. నేను అదే యూట్యూబ్లో చూసా మొన్న. సూపర్ డాడీ, అబ్బా తండ్రి ఏం చేశాడు జీవితంలో, పోలీసులు ఫెయిల్యూరు. ఓకే నేను యాక్సెప్ట్ చేస్తా, పోలీసులు ఫెయిల్యూరు కాదన్నారు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ఎంత ఎలా ఉంటుందంటే, హే మనకే గాడిద నా కొడక, నువ్వేం పెద్ద పెద్ద హీరో లెక్క అడిగే కన్నా వానికి నువ్వు తినడానికి ఎత్తి పెట్టుకునేదా? వానికి ఇచ్చే కవర్ ఇచ్చి తింటే తినేయండి, అక్కడ సతాయించుకోండి పోండి. చూసారా, పిల్లలు పిల్లలు పిల్లల కోసం రెండు లక్షల రూపాయలు నెల జాబ్ చేసి సంపాదించుకున్నాను. ఇంకా లోన్స్ రెండు లక్షలు చేసుకున్నాను. పిల్లల కోసం ఎవరికో ఎవరు లేరని చెప్పి నేనే జాబ్ మానేసి పిల్లలు ముడ్డి మూతి కడుక్కొని అన్నం చేసుకొని పెట్టుకుని, ఇదే ప్రేమ అంటే. ఆడు కువైట్ ప్రసాద బొంగులో ప్రసాద, ఆడి పిల్లమ్మ ఆడు అడ్డమని చెప్పి వాళ్ళ పిల్లల్ని ఎవరికో పడేసి, డబ్బులు అంటే డబ్బులు ముఖ్యమా పిల్లల ముఖ్యమా అంటే ఇక్కడుండి సంపాదించేది లేక ఓకే కువైట్కి వెళ్ళి డబ్బులు సంపా సరే నాన్న. ఓకే నాకు బాధ అనిపించింది ఏంటంటే, వాడే కాదు గొర్రెలు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ మీడియా వాళ్ళు, ఓ వాడు తోపు, వాడు సూపరు, వాడు పెద్ద హీరుడు అంత అంటే నాకు నాకు అనిపించింది అందరూ మెంటలీ డిసార్డర్, వాడు డిసార్డర్, వాడు ఒక పెద్ద సైకో గాడు, చిన్నదానికి ఎక్కువ రియాక్ట్ అయిపోయి ఆడు అంటే యాక్చువల్గా ఏంటంటే ఆయన సైకాలజిస్ట్ దగ్గర చూపించాల్సిన ప్రాబ్లం ఉన్నది. ఎందుకంటే ఆడు మెంటలీ డిసార్డర్, చిన్నదానికి ఎక్కువ అదే దాన్ని ఏదో ఏదో గొడవల్లో పెద్దదైపోయింది, దాన్ని జీర్ణించుకోలేక అలా చేసేసాడు. వాస్తవానికి ఏంటంటే ఆడికి అంత ప్రేమ ఉంటే ఎందుకు కూతుర్ని ఇక్కడే వదిలేసిపోతారు? అర్థమైందా? మనకి కూతురు మీద అంటే కూతురుని చూసుకోవడానికి సిగ్గు మానం లేకున్నా బిడ్డని ఏదో వాళ్ళ దగ్గర పడేసి ఆడు ఎట్లాగ ఎంజాయ్ చేస్తాడు పోయి దుబాయ్లో? ఉండాలి కదా తండ్రి తల్లి అన్నాక. కానీ రోడ్డు మీద పడేసి హాస్టల్లో పడేసి వెళ్ళిపోతే వీళ్ళు చూసుకునేందుకు కాక, ఇప్పుడు చూసారా, చూసుకునేందుకు కాక వాళ్ళకు ఒక పెద్ద క్రియేట్ చేశాడు. అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఏదో గొడవ పడి అందులో ఆ ఓటమిని జీర్ణించుకోలేక కువైట్ ప్రసాద్ అని అంటే చెప్తున్నారు కదా అలా కోడలో ఎవరో మొత్తం ఎంత సినిమాని అల్పించేసి రేంజ్లో స్టోరీ క్రియేట్ చేసి పాపని ఇలా చేసాడు అలా చేసాడు చంపింది తప్ప అని మాటలు చెప్తా అంటే నాకెక్కడ షాక్ అయిందంటే వాడి స్టోరీని గుడ్డిగా నమ్మేసి లక్షలు వ్యూస్ వస్తాయి యూట్యూబర్లు ప్రతి ఒక్కడు కింద కామెంట్ పెడితే వెయ్యి కామెంట్లు సూపర్ ఫాదర్ సూపర్ ఫాదర్ అని నాకు అనిపించింది. అందరికీ మెయిన్ దుబ్బాయి అందరూ సైకాలజిస్ట్ దగ్గరికి పోవాలి అనిపించింది. ఎందుకంటే నిజాన్ని అంత పర్ఫెక్ట్గా ఎవరు ఎక్స్పోజ్ చేయలేరు. ఎందుకంటే ఆడు ఆడు మెంటల్లీ డిసార్డర్, సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్లాల్సి అంటాను. అంతకుముందు వీడియోలను చూసినా కూడా అంటే చిన్నదానికి ఎక్కువ రియాక్ట్ అయిపోతున్నాను. కూతురు మినిమం ఫ్యూచర్ కామన్ సెన్స్ ఉంటే పిల్లల్ని ఎవరు ఏ రోజుల దగ్గరికి వదలరు. ఓకేనా? ఇప్పుడు చూడండి మా పిల్లలు, మా పిల్లలు నేను హైదరాబాద్లో ఉంటా. ఓకేనా? నేను జాబ్ నెలకి లక్ష రెండు లక్షలు సంపాదించుకున్నాను. ఓకే, వాళ్ళ కోసం టూ ఇయర్స్ నుంచి మా డాడీ చనిపోయిండు, ఇంకా ఎవరు చూసుకునే లేరు, మేము కూడా రానన్నది. వీళ్ళు ఏమంటారు, మా మిస్సెస్ వాళ్ళు ఎవరైనా పని మనిషిని పెట్టి చూసుకొని ఎందుకు చూస్తారు? మన బిడ్డకి మనం డబ్బులు ఇచ్చినా వాళ్ళు రిటర్న్ పోతే ఎవడు కడగడు, వాళ్ళ అమ్మాయి కడగదు. ఓకేనా? ఎందుకు కొట్టుకుంటారు నాన్న, ఎందుకు కొడుతున్నారా చూడు ఇలా ఉంటారా వాళ్ళు, ఒక్క క్షణం ఉండలేరు పిల్లలు. నేను పాస్ పోయినా డాడీ ఎక్కడ పోతున్నా అంటే కిచెన్లో నీళ్ళు తెచ్చుకున్నాను అలా ఉంటుంది. ఓకే, వాళ్ళ ప్రేమ అంటే మనము ఇవ్వాల్సింది వాళ్ళకి చిన్నప్పుడు ఆలన పాలన వాళ్ళు తగిలించుకోకుండా వాళ్ళు ఇబ్బంది పెడకన్నా చూసుకోవాలి. ఇప్పుడు నేను డబ్బులు లేవు, జాబ్ మానేసాను, పది లక్షలు అప్పు చేసిన. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకండి. తినడానికి సరే వాళ్ళు ఐదారేళ్ళు అయ్యేంతవరకు అవుతాయి, సరే ఉంటే తర్వాత సంపాదించుకుందాం, లేదంటే పోతే పోనీ. డబ్బులు అప్పు చేసి పాపం వాళ్ళ పిల్లల డాడీ ఆపిల్ తినాలి అది తినాలి అంటారు. జాబ్ చేయట్లేదు నేను, వాళ్ళ కోరికలు తీర్చలేం కదా. అప్పు చేసి ప్రేమగా సరే ఇంట్లోనే ఉండి వాళ్ళు చూసుకుంటున్నాను. ఎందుకు అది ప్రేమ అంటే. ఆడీడ పడేసి ఎవరినో దగ్గరికి చూసుకోమని చెప్పేసి వాళ్ళు ఇంటర్నల్గా ఏదో గొడవ పడి ఏదో ఉద్దేశంతో వాళ్ళు ఏదో అంటే ఏదో కూతుర్ని తీసుకెళ్ళిపోవాలనో లేదా వాళ్ళు ఇన్ని రోజులు డబ్బులు పెట్టి ఫుడ్ పెట్టి అన్నీ చూసుకొని వాళ్ళు అయినా సిగ్గుండాలి. ఎవరో వాళ్ళు ఇంటికాడ కూతుర్ని పడేసేసి వాళ్ళు ఇంటికాడ ఇంకా వయసు వచ్చింది ఇంక పని చేస్తారని చెప్పి ఇటు తీసుకెళ్ళిపోదాం ఈ ప్లాన్. ఏమైంది పాప? చూశారు కదా, అంటే పదకొండు పన్నెండు ఏళ్ళు వచ్చింది ఇంక తీసుకెళ్ళిపోవాలి. చిన్నప్పుడు అంటే ఎందుకంటే ఆయన ముడి మూతి కడగాలి అన్నీ చేయాలి. ఇంకా వీళ్ళు పది పన్నెండు ఏళ్ళు వస్తే పని చేసుకోవాలి కాబట్టి ఏదో ఒక టెస్ట్ చేసేసి ఒక సానుభూతి పొందేసి ప్లాన్ చేసాడు. అది ఫెయిల్యూర్ అయిపోయి వాళ్ళు తెలివి తెలివిగా పోలీస్ స్టేషన్లో రెస్పాండ్ కాకుండా, ఎందుకంటే పోలీసులు అనేవాళ్ళు ఎవరిని చంపరు. సాధ్యమైతే కాపాడలేదంటే ఉన్నదాన్ని నిజ నిజాల వరకు ఆగుతారు. ఎందుకంటే మన ఇండియా రాజ్యాంగంలో అలా ఉంటాయి. అదే నువ్వు కా డైరెక్ట్‌గా అన్నోన్ పర్సన్ని ఎట్లంటే నేరం చేసినోడిని పట్టుకోకపోయినా నష్టం లేదు, అన్యాయస్తుని శిక్ష చేయకూడదనే పాలసీ ఉంటారు. ఎందుకంటే పోయినోడు ఎట్లా పోయాడు అంటే జరిగిందో లేదో వాస్తవం తెలియదు కాబట్టి వాళ్ళు కొంచెం హోల్డ్‌లో ఉంటారు. ఇంకా ఆ దాంట్లో వీళ్ళేందంటే మధ్యలో ఏదో గొడవపడి చిన్నదానికి మనస్పర్ధలు వచ్చేసి వాడు సైకోగాడు, మెంటల్ డిసార్డెడ్ కాబట్టి ఏమైపోయాడు అంటే ఇప్పుడు నీ ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళు డైలీగా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనుకోని నా కొడుకా అన్న, నువ్వు పిచ్చి నా కొడుకు అన్న, నువ్వు మెంటలోడన్నా లైట్ తీసుకుంటారు. కానీ కొత్తోడు అన్నోన్ పర్సన్ రోడ్డు మీద పోయేవాడు నువ్వు పిచ్చోడు అన్నాడు అనుకో ఎలా ఉంటుంది, సుర్రుని బీపీ వస్తుంది. ఇప్పుడు మనం మెంటల్గా డిసైడెడ్ అయినప్పుడు అలాగా వాళ్ళు వాళ్ళిద్దరు అంటే వాళ్ళు మాట్లాడుకునే కన్వర్షన్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ మిస్సెస్ ఇట్లా చేశారు అట్లా చేశారు నీ మెచ్చగొట్టి ఆడవాళ్ళు తెలుసు కదా, రూపాయి జరిగితే కోటి రూపాయలు అన్నట్టు చెప్తారు. వాళ్ళు చిన్నగా తిడితే ఇట్లా చేసినారు అట్లా తిట్టినారు అని ఆడికి చెప్పేశాడు. వాడిని రెచ్చగొట్టేసి వాడు ఇంకా సైకో, చిన్నదానికి ఎక్కువ రియాక్ట్ అయిపోతారు. కొంతమంది అయితే చిన్నగా అయినా అమ్మో నేను బతకలేను చచ్చిపోతాను అంటారు. అలాగా వాడు చేసిన మిస్టేక్ ఏంటంటే ఓవర్ యాక్టింగ్ అయిపోయి ఏదో చేసేసాడు. నేను అనేది ఫస్ట్ తప్పు ఎవరిది, కూతుర్ని ఇంట్లో పెట్టుకోవాలి, వాళ్ళ దగ్గరికి ఇచ్చి ఏమైనా చేసేసారు అని అంటే, ఎందుకంటే మనిషి మానవత్వం దెబ్బతింటుంది అది. Okay bye bye. ఎందుకంటే భయం వేస్తుంది ఇలాంటి వాళ్ళ వల్ల. వీళ్ళు చెప్పే మాటలు వింటే అందరూ నిజమేనా అనుకొని నేను ఆల్రెడీ కామెంట్ పెట్టా. ఆడు పెట్టిందని వీడు సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, వీడు పెద్ద క్రైమ్ స్టోరీ అంటే వాడిని పర్సనల్గా అంటే చేసిన తప్పుని వేరే దానికి డైవర్ట్ చేసేయడంలో తప్పించుకోవడంలో నెంబర్ వన్ కిలాడి. ఆడికి వేరే పరంగా గొడవలు, వేరే పరంగా వీడు తప్పు చేశాడు, దొరికాడు, జీర్ణించుకోలేక తప్పు చేశారు, జీర్ణించుకోలేక ఇంకా ఆ ముసలోడిని చంపి బడి పంపారు. దానికి అమ్మాయి పేరు చెప్పేసి వాళ్ళు చెప్తుంది పాపము తాత దగ్గర చిన్నప్పటి నుంచి ఉంటారు, మింద పడతారు కింద పడతారు అని ఆమె అంటుంది కదా. నేను ఇంట్లో ఇంకో ఆడదాన్ని ఉంటాను, చేయాలంటే వాళ్ళ కోడలు ఉంటుందంట, కొడుకు చేయాలనుకుంటే నిన్న చేస్తాడు కానీ ఈ చిన్నపిల్లని ఎందుకు చేస్తే ఏమొస్తుంది అంటుంది. దానికి ఆన్సర్ ఉండదు. నిజమే కదా.
చెప్పిన నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మనకు కావాల్సింది ఇప్పుడు బిర్యానీ కావాలి, ఇడ్లీ కావాలి, సాంబార్ కావాలి. హైయెస్ట్ బిర్యానీ ఆడ ఉన్నప్పుడు బిర్యానీ తింటాం కానీ ఇడ్లీ తింటారా పోయి? చెప్పులు కాకపోతే కాదు నా కొడుకు సమాజంలో ఎక్కువ అయిపోయారు. Okay bye friends. ఇలాంటి న్యూస్ ఉంటేనే నాకు ఈ యూట్యూబ్ వాళ్ళు, టీవీ ఛానల్ వాళ్ళు యూస్ కోసం అబ్బబ్బబ్బా రూపాయి దాన్ని కోటి రూపాయలు చేసి చూస్తుంటే సంఖ నాకు పోయింది. ఇండియాలో ఊరికి మెయిన్ దొబ్బుంది, పని చేస్తలేదు. ఏం చేస్తాం?